అందరికీ నమస్కారం. Sakhi Samayam ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో పల్లీలు నువ్వులు కలిపి లడ్డూలు చేశానండి. నేను ఎలా చేశానో ఒకసారి చూసేయండి. నేను కిలో పల్లీల్ని తీసుకున్నాను. వాటిని సన్నటి మంట పైన వేయించుకున్నాను. సన్నటి మంట పైన వేయిస్తేనే పల్లీలు ఓవర్ కుక్ అయ్యి బాగుంటాయి, లేదంటే పచ్చిదాని వచ్చేసి లడ్డు అంతా టేస్టీగా అయితే ఉండదు. మధ్య మధ్యలో కలుపుతూ సన్నటి మంట పైన వేయించుకోవాలి. అది వేగిన తర్వాత కొన్ని పల్లీలను చేతిలో తీసుకొని పొట్టు వస్తుందో లేదో చెక్ చేసుకోవాలి. అలా సింపుల్గా పొట్టు వచ్చేస్తే పల్లీలు వేగినట్టే. వాటిని తీసి పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత నువ్వులను తీసుకొని అదే సన్న మంట పైన వేయించుకోవాలి. నువ్వులకు కూడా కొంచెం టైం అయితే పడుతుంది, ఎందుకంటే ఇవి పొట్టున్న నల్ల నువ్వులు కాబట్టి కొంచెం టైం అయితే తీసుకుంటుంది. అలాగే వీటిని కూడా వేయించి పక్కనైతే పెట్టుకోవాలి. మనమైతే మిక్సీ పట్టుకోవాలండి. మరి పిండిలాగా ఫైన్గా పట్టకూడదు, అలానే పప్పు గింజలు కనపడకూడదు. కొంచెం కచ్చాబచ్చాక కొంచెం మరు మరం అంటాం కదా, పరంపరంగా పట్టుకోవాలి. బెల్లాన్ని అయితే కొంచెం చాకుతో కట్ చేసుకుంటే మనకు పాకం తొందరగా వస్తుంది. బెల్లం తగినట్టు నీళ్ళు అయితే వేసుకోవాలండి. మీ అందరికీ తెలుసు కదా, లేత తీగ పాకాన్ని తీసుకోవాలండి. మరి ముదురు పాకం కాదు, ఉండైతే మనము ఉండక రాదు అది. అలా లేత తీగ పాకం అయితే వచ్చేటట్టు చూసుకొని పాకం వచ్చేసింది అన్నప్పుడు మనం పల్లి పౌడర్ని వేసుకోవాలండి. అలాగే నువ్వుల పౌడర్ వేసుకొని రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. పొయ్యి మీద నుంచి అయితే పక్కకు దించుకోవాలి. ఇక లడ్డూలను అయితే కొంచెం వేడివేడిగానే గట్టిగా చుట్టుకోవాలి. గట్టిగా కొంచెం నొక్కి చుట్టాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడైతేనే వండుకొస్తుంది, లేకపోతే ఇంకా మనకు అలాగే పొడి పొడిగా పౌడర్ లాగా ఉండిపోతుంది. అన్నిటినీ అట్లానే లడ్డూలు చేసుకొని పక్కనే పెట్టుకోవాలి. మనం కలర్ నల్లగా ఉందని చూడకూడదండి, నలుపు నారాయణ మెచ్చు అంటారు కదా. మనం అందులో పోషక విలువలు ఎలా ఉన్నాయి ఏమున్నాయి అన్నది మనకి ముఖ్యమండి. ఈ పిల్లలకైతే చాలా బలం అండి. ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీ వేలోనే ఇంట్లోనే చేసుకోవచ్చు. నేను కంపల్సరీ మా పిల్లలకైతే, మా అబ్బాయి హాస్టల్ నుంచి వస్తే మాత్రం కంపల్సరీ ఈ లడ్డూని అయితే తీసుకెళ్ళకుండా ఉండడండి. కంపల్సరీ చేసి పెడతాను టైం చూసుకొని. దేనికన్నా టైమే ఇంపార్టెంట్ అండి. కొంచెం సమయాన్ని అయితే కేటాయించాల్సి ఉంటుంది.